అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. కంచే చేను మేస్తే అనే సామెత మీరు వినే ఉంటారు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల పోలీస్ వ్యవస్థను చూస్తే నిజంగా కూడా కంచే చేను మేస్తుందేమో అనే అనుమానం అయితే ప్రతి ఒక్కరికి వస్తుంది. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ చూడండి ఎంత దారుణంగా ఉందో. వ్యాపారస్తుల్ని, సినీ యాక్టర్లని, రాజకీయ నాయకుల్ని ఏదో ఉగ్రవాదం కోసం, ఉగ్రవాద నిర్మూలన కోసం వాడాల్సినటువంటి ఆ ఫోన్ ట్యాపింగ్ వ్యవస్థని సామాన్యుల మీద ప్రయోగించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు గుంజుకోవటం, సెటిల్మెంట్లు చేయటం, ఆస్తులు రాయించుకోవటం, కిడ్నాపులు చేయటం, ఇవన్నీ చూసిన తర్వాత ఒకప్పట్లో పోలీస్ వ్యవస్థ అంటే అసలు నమ్మకం లేదు రెండు వేలకు ముందు. ఆ తర్వాత కొంతమంది ఆఫీసర్ల వల్ల పోలీస్ అంటే మన కోసమే ఉంది, మనల్ని కాపాడుతారు అనే నమ్మకం ప్రజల్లో కలిగింది. కానీ ఇలాంటి ఇష్యూస్ చూస్తుంటే నిజంగా కూడా మళ్ళీ ఈ పోలీస్ వ్యవస్థ ఏ దారి తీసుకుంటుంది, రాజకీయ ప్రలోభాలకి, రాజకీయ ఒత్తిళ్ళకి లొంగిపోతున్నారా వీళ్ళంతా అంటే కంప్లీట్గా ఒక రాజకీయ కక్ష సాధింపు చర్యలకి వీళ్ళని పావులుగా ఏమన్నా ఉపయోగించుకుంటారా? మరి ఇలాంటి భయానకమైనటువంటి వాతావరణం కానిస్తే సామాన్యుల పరిస్థితి ఏంటి అనే అనుమానం అయితే, ఆందోళన మనకైతే కలగకుండా మాత్రం లేదండి. దయచేసి అయితే నేను కొన్ని విషయాలైతే మీతో ప్రత్యక్షంగా చర్చించాలి. ఇది ఏదైతే ఈరోజు తెలంగాణ ట్యాపింగ్ phone tapping కేసుని విచారిస్తున్నాడో k srinivas reddy సారు, ఆయన మా నెల్లూరు జిల్లాకి ఎస్పీగా పనిచేశాడు. ఇప్పుడు ఏదైతే ఆంధ్రప్రదేశ్ డీజీపీగా ఉన్నాడో కె రాజేంద్ర k rajendranathreddy గారు, ఆయన కూడా మా జిల్లాకి ఎస్పీగా పనిచేశారు. వీళ్ళిద్దరి గురించి నేనే ప్రత్యక్షంగా సాక్షి. ఒక రకంగా చెప్పాలంటే నాకు తెలిసినటువంటి విషయాలైతే మీతో పంచుకోవడానికైతే ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి చివరి వరకు చూడండి. మా నెల్లూరు జిల్లా చాలా సైలెంట్, ఎక్కడా గొడవలు ఉండవు, కొట్లాట్లు ఉండవు, ఫ్యాక్షన్ ఉండదు, రాజకీయమైనటువంటి కక్ష సాధింపు చర్యలు కూడా ఉండవు. కానీ నెల్లూరు టౌన్లో ఒకప్పట్లో రౌడీ షీటర్లు, సెటిల్మెంట్ చేసేవాళ్ళు, తర్వాత వచ్చి రోడ్ రాబరీ ఎక్కువగా కూడా అమాయకుల్ని గేలం వేసి మరీ మోసం చేసేవాళ్ళు అనమాట. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. రోడ్డు మీద ఎవరన్నా ఒక అమాయకుడు నడిచిపోతా ఉంటే వాడు ముందు ఒక గోల్డ్ చైను, లేకపోతే అంటే గోల్డ్ చైన్ కాదు, గోల్డ్ కోటెడ్ చైను, తర్వాత వచ్చి గిల్ట్ నగలు అనమాట, బ్యాంగిల్స్ ముందు వేసేవాళ్ళు అనమాట. వాడు హఠాత్తుగా వచ్చి చూసేసి అయ్యో నాకు బంగారం దొరికిందని ఎవరు అటు ఇటు చూసి జోలు పెట్టుకునే లోపల ఒకడు వచ్చేసి, అరే నీకు బంగారం దొరికింది, అదిగో ఆ ముందు పోతున్నాడు ఆ బంగారం, ఇస్తావా లేకపోతే వాడికి చెప్పమంటావా లేకపోతే పోలీస్ స్టేషన్ తీసుకుపోమంటావా అని చెప్పి వాడిని బెదిరిస్తే ఆడ అయ్యో అయ్యో ఏదో ఒకటి చేద్దాము, ఏదో నువ్వు చెప్పేది చేద్దాము అంటే వాడిని అట్ట డైవర్ట్ చేసేవాళ్ళు అనమాట. సరే ఇదంతా ఎందుకు కానీ ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకున్నాము. ఆ గోల్డ్ వాల్యూ దాదాపుగా ఇది ఒక రెండు లక్షలు ఉండొచ్చు. నాకు ఒక లక్ష రూపాయలు డబ్బులుగా ఇచ్చేసి నాకు బంగారం వద్దు, నీ సావు నువ్వు సావు ఏటో అమ్ముకో అని చెప్పేసి వాడి దగ్గర నుంచి ఆ లక్ష యాభై వేలు ఎంత వస్తే అంత అంత వాడు ఒక దగ్గర కూర్చోబెట్టి వాళ్ళ ఇంటి వాళ్ళకో బంధువులకో ఫోన్ చేసి ఆ డబ్బులు తెప్పించుకొని వాడికి ఇచ్చేసేవాడు. వీడి తీరా ఆ గోల్డ్ తీసుకుపోయి ఆ బంగారు షాప్లో చూపిస్తే ఇది గిల్ట్ నగలు అని చెప్పేవాళ్ళు అనమాట. అదే కాదు, మట్కా అని, సింగిల్ నెంబర్ లాటరీలని, ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే దొంగ నోట్లు. అసలు ఈ దొంగ నోట్లు అనేది ఎక్కడ ఉండేది కాదు. వీళ్ళే కొత్త నోట్లు చూపించి ఇయే దొంగ నోట్లు అని చూపించేసి అదొక రకమైనటువంటి రాప్ అనమాట. తర్వాత కొన్ని సెటిల్మెంట్లు ఉండేవాళ్ళు. తర్వాత దొంగ బంగారం అమ్మటం, ఒక దగ్గర దోపిడీ చేసుకొని వచ్చాము అని చెప్పేసి ఆ గిల్ట్ నగలు చూపించి అట్లా చాలా మందిని మోసం చేసే బ్యాచెస్ అయితే నెల్లూరు జిల్లాలో అక్కడక్కడ కనిపించేవాళ్ళు. వాళ్ళ దాడి అయితే విపరీతంగా ఉండేది. తర్వాత వచ్చి ట్రైన్లు దోసేవాళ్ళు. ఇట్లాంటి వాళ్ళని గురించి అయితే చాలా తలనొప్పి జిల్లా ప్రజానీకానికి అయితే చాలా మంది సమస్యను అయితే ఫేస్ చేస్తుండేవాళ్ళు. ఆ సమయంలో వచ్చాడు k srinivas reddy గారు మా జిల్లాకి ఎస్పీగా. వాస్తవంగా చెప్పాలంటే తొక్కి తోలు తీశాడు అంతే. ఎక్కడ జిల్లా వ్యాప్తంగా ఇలాంటి ఏదైతే చీటర్స్ ఉన్నారో, రౌడీ షీటర్స్ ఉన్నారో, ఇలాంటి రాబరీలు చేసేవాళ్ళు ఎవరున్నారో, ఇలాంటి మోసాలు చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు ఎవరున్నారో వీళ్ళని అందరినీ కూడా తొక్కి తోలు తీశాడు. అది ఇంకా కఠినమైన చర్యలు తీసుకున్నాడు. దాదాపుగా దాన్ని అంతమొందిచ్చేసాడు మొత్తం మీద. Pin drop silent. జిల్లాలో ఒక రౌడీ షీటర్ లేడు, ఒక గోండా లేడు, ఒక వర్గ నాయకుడు లేడు, ఎవడు లేడు. ప్రజాస్వామ్యయుతంగా బ్రహ్మాండంగా పనిచేసుకునేవాళ్ళు. అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నారు. యువజన క్రీడా శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. ఆయన తర్వాత ఇప్పుడు మన డీజీపీ గారు వచ్చారు, k rajendranathreddy గారు ఎస్పీగా వచ్చాడు. ఆయన వచ్చిన తర్వాత పోలీసుని సామాన్యుడి వరకు చేర్చాడు. అంటే భయం లేకుండా స్టేషన్కి ఒక ఆడ మనిషి వచ్చేసి కంప్లైంట్ ఇచ్చేసేసి హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయే పరిస్థితి అనమాట. నిజంగా చెప్పాలంటే k srinivas reddy గారి హయాంలోనే ఈ పోలీస్ వ్యవస్థలో అయితే ప్రక్షాళన జరిగింది. ఇంటర్నల్గా కొంతమంది ఆఫీసర్లు ఉండేవాళ్ళు, స్టేషన్కి పోవాలంటే ముందు వాళ్ళకు ముడుపులు ఇవ్వాలా అనే పరిస్థితి ఉండేది అప్పుడు మా జిల్లాలో. ఆయన శ్రీనివాసరెడ్డి గారు వచ్చిన తర్వాత కంప్లీట్గా అది చేసేసాడు. కానీ పోలీస్ అంటే మాత్రం భయం పోలా. రాజేంద్రనాథ్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పోలీస్ అంటే భయం పోయింది. మనకు ఒక సమస్య వస్తే కాపాడడానికి మన ఎస్ఐ గారు ఉన్నారు, మన కానిస్టేబుల్ ఉన్నాడని చెప్పి ధైర్యంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి సామాన్యుడు కూడా కంప్లైంట్ రాసి ఇచ్చేసి, సార్ నాకు ఇటు జరిగింది, సార్ ఇటు జరిగిందని వాళ్ళతో వివరంగా చెప్పడం, దానికి తగ్గట్టుగా కొన్ని కేసులు ఫైల్ చేసేవాళ్ళు. కాకపోతే వాళ్ళని పిలిపించి మందలిచ్చి పంపించేసేవాళ్ళు. ఒక చిన్ని చిన్న కేసులు కూడా, చిన్న చిన్న వ్యవహారాలకు కూడా పోలీస్ స్టేషన్ దాకా ఫ్రీగా పోయే పరిస్థితి కల్పించిన మాత్రం ఖచ్చితంగా రాజేంద్రనాథ్ రెడ్డి గారే. దీంట్లో ఏమాత్రం సందేహం లేదు. కావాలంటే మీరు నెల్లూరు జిల్లాలో ఎవరినైనా ఎంక్వైరీ చేసుకోండి.
చాలా చాలా సంస్కరణలు తెచ్చాడు. మీరు ఆ గ్రీవెన్స్ సెల్ అనేది ఆ మంగళవారం సోమవారం ఎస్పీ ఆఫీస్లో ఏర్పాటు చేయడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసినా కానీ దాని మీద పెద్ద శ్రద్ధ చూపించేవాళ్ళు కాదు. కానీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు దాని మీద భలే దాన్ని దృష్టి పెట్టాడు. ప్రతి ఒక్కరూ ఎస్పీని కలిసేటటువంటి అవకాశం. సరే, తర్వాత న్యాయం జరగద్దా లేకపోతే ఇంకోట ఇంకోట పక్కన పెడితే జనాలకైతే పోలీస్ వ్యవస్థని దగ్గరికి చేర్చాడు ఆయన. అలాంటి ఆఫీసర్లు ఈరోజు రాజేంద్రనాథ్ రెడ్డి గారి మీద మీరు ఎన్ని ఆరోపణలు వస్తున్నాయో ఈ మధ్య మీరు చూసే ఉంటారు. తర్వాత అక్కడ k srinivas reddy గారు డైనమిక్ ఆఫీసర్. మీరు సింగంని తర్వాత ఇవన్నీ ఇప్పుడు చూసింటారు, మేము అప్పుడే చూసాం వీళ్ళిద్దరిలో. అలాంటి ఆఫీసర్లు ఈరోజు ఆరోపణలు. శ్రీనివాసరెడ్డి గారు అయితే దాదాపుగా పదిహేను సంవత్సరాల పాటు మనం ఎక్కడ చూడలేదు. నేను సెర్చ్ చేసుకునేవాడిని గూగుల్లో, మహానుభావుడు ఎక్కడ పనిచేస్తున్నాడో, ఆ జిల్లా వాళ్ళు బాగుపడతారు అంటే మాకు ఆశ అనమాట. మేము చూసాం కాబట్టి ఇలాంటి ఆఫీసర్లు ఉండాలా, ప్రజలకు అందుబాటులో ఉండాలా, ప్రజలకు న్యాయం జరగాలంటే ఇలాంటి ఆఫీసర్లు పనిచేయాలా అంటే శ్రీనివాసరెడ్డి గారు అయితే మనం దాదాపుగా ఆ టీఆర్ఎస్ పదేళ్ల పరిపాలనా కాలంలో మనం ఎప్పుడూ ఆయన చూడలేదు అక్కడ. రాజేంద్ర రెడ్డి గారు అంటే పని చేస్తున్నాడు, సరే పక్కన పెట్టేసేయండి. ఈరోజు ఆయన మీద అనేకమైనటువంటి ఆరోపణలు వస్తున్నాయి. దీని అంతటికీ కారణం ఏంటో చెప్పమంటారా? మనం వేసే ఓటు, మనం ఎన్నుకునేటటువంటి రాజకీయ నాయకులు. రాజకీయ వ్యవస్థ తప్పకుండా అధికారుల్ని లొంగ తీసుకుంటుందండి. వాళ్ళు చెప్పొచ్చు, పోలీస్ వ్యవస్థ చెప్పొద్దు, మాకేం రాజకీయాలతో సంబంధం లేదు, మేము ఇండివిజువల్గా పనిచేస్తాం, చట్టం తన పని తాను చేసుకుపోతుంది అని అంటే తెలంగాణలో లాగా చట్టం తన పని తాను చేసుకోపోతుంది. కాబట్టి మనం రాజకీయ వ్యవస్థలో ప్రక్షాళన చేయాలి. ఏదో సింపతి కోసమో సానుభూతి కోసమో ఏదో ఒక ఎదవకు ఓటేసి హత్యలు చేసిన వాడిని, అవినీతి కేసులు ఉన్నవాడిని వాడిని ఎత్తి మనం నెత్తిన పెట్టుకుంటే ఆ అవినీతి హత్యలు చేసిన వాళ్ళకి వీళ్ళు సలాం కొట్టాల్సి వస్తుంది. దాని ఫలితంగా సామాన్యులు ఇబ్బందులు పాలవాల్సి వస్తుంది. దయచేసి మంచి పేరు కలిగినటువంటి ఆఫీసర్లు కూడా, శ్రీనివాసరెడ్డి సార్ అంటే ఒక పదిహేను ఏళ్ళు లూప్ లైన్లో ఉన్నాడు, పక్కన పెట్టండి. రాజేంద్రనాథ్ రెడ్డి గారి గురించి మాత్రం మనం పర్టికులర్గా చెప్పుకోవాలండి, తప్పు లేదు. ఆయన చాలా సింపుల్, చాలా హానెస్ట్ పర్సను. ప్రజలతో ఆయన మమేకం అయ్యేటటువంటి విధానం కూడా అంటే మేము ప్రత్యక్షంగా చూశాను. నేను ఇండియన్ ఎక్స్ప్రెస్లో పనిచేసినప్పుడు ఆయన మాట్లాడే విధానం కానీ, ఆయన సామాన్యుడితో కూడా చాలా చక్కగా మాట్లాడతాడు. ఆయన సమస్యలు వింటాడు ఫస్ట్. నేను ఎస్పీ కదా, ఈడైంది నా కాడినేదని ఉండదు ఆయన. కానీ అలాంటి ఆఫీసర్ మీద కూడా ఈరోజు ఇన్ని ఆరోపణలు వస్తున్నాయంటే మనమే తప్పు చేశాం.
మనమే ఓటు సక్రమంగా వేయలేదు. మరి ఈరోజు మనం గగ్గోలు పెట్టుకొని వీళ్ళంతా మనకి ఇబ్బంది పెడుతున్నారు, ఈ ఆఫీసర్ సక్రమంగా పనిచేయట్లేదు, నీతిగా పనిచేయట్లేదు, నిజాయితీగా పనిచేయట్లేదు అంటే వాళ్ళ అంతర్గతమైనటువంటి సమస్యను కూడా మనం అర్థం చేసుకోవాలి. ఏదో చెప్తారు కదా, గుడ్డు పెట్టే కోడికి తెలుస్తుంది అన్నట్టుగా మనం ఎన్నైనా మాట్లాడతాం, కానీ వాళ్ళ కిందే ప్రెషర్స్, వాళ్ళకు ఉండేటటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలను కూడా మనం అర్థం చేసుకోవాలి. అంతిమంగా మీకు అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే సరైన నాయకత్వాన్ని ఎన్నుకోండి, సరైన పరిపాలన కూడా తీసుకుంటారని చెప్పేసి నేనైతే ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.